శరణ బసవేశ్వరులు జగద్గురు బసవేశ్వర స్వామికి వందనాలు అర్పిస్తూ మన వీరశైవ సమాజ సంఘం తరపున, ఆదోని తరపున వీరశైవులను ఓబీసీలో చేర్చడానికి చాలా కృషి చేస్తున్నారు. యాక్చువల్గా వీరశైవ సమాజం అనేది వెయ్యి సంవత్సరాల క్రితమే ఏర్పడింది. వీరశైవులు ముఖ్యంగా భిక్షాటకులు, సకల కుల సమ్మేళనమే వీరశైవ సమాజము. వీరశైవ సమాజాన్ని బీసీ బీగా గుర్తించినారు, కానీ ఓబీసీలో గుర్తించాల్సిన అవసరము చాలా ఉంది. ప్రత్యేకించి వీరశైవ సమాజాన్ని ఓబీసీలో అతి తొందరగా చేర్చడానికి ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు పార్థసారథి గారు చాలా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడడంలో చాలా ముందున్నారు. సనాతన ధర్మానికి పునాది వీరశైవ సంఘం. దాదాపు వెయ్యేళ్ల క్రితమే బసవన్న గారు వీరశైవ సమాజాన్ని స్థాపించారు. ముఖ్య ఉద్దేశము జాతికి సమాజానికి భవిష్యత్తు తెలియజేయడము. భిక్షాటన ద్వారా వాళ్ళు కాలం జీవనం గడుపుతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలైనా ఇంకా గుర్తింపు రాకపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కుట్రలో ఇది ఒక కూడా ముఖ్యమైన భాగమని కూడా నేను తెలియజేయడానికి ఏమీ వెనకాడను. ఇప్పుడు సమయం వచ్చింది. హిందువులుగా మన దేశము ప్రపంచంలోనే చూస్తున్నాము, ముందంజలో ఉంది. ఇది ఒక మంచి సందర్భంలో కూడా చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓబీసీ ఇదే సమయంలోనే రావాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరశైవులు సనాతన ధర్మ ప్రతినిధులు, వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది. ఈ విషయంలో ఆదోని వీరశైవ సంఘ ప్రముఖులు మరియాని బసవరాజు గారు కానీ, ఓబీసీ సంఘం ప్రతినిధులు కానీ, శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి గణనీయము. చాలా విడి చాలా కష్టపడి ప్రతి అహర్నిశలు మన సమాజంలో కానీ దీంట్లో కానీ చాలా కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ శ్రమకు ఫలితంగా త్వరలోనే శుభవార్త వింటామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కైలాష్ నాథ్, వీరశైవ సంఘ సభ్యుడు.